అందరికీ నమస్కారం. Mahabharatam 13వ ఎపిసోడ్కి స్వాగతం. గత ఎపిసోడ్లో దుర్యోధనుడు శకుని కుట్రకు గురికాకుండా విదురుని సూచనతో పాండవులు రహస్యమార్గం గుండా తప్పించుకున్నట్లు చూశాం. ఎపిసోడ్లోకి వెళ్లే ముందు నిన్నటి ప్రశ్నకి ఆన్సర్ తెలుసుకుందాం. భీష్ముడి అసలు పేరు ఏమిటి? జవాబు దేవవ్రతుడు. ఓకే, ఎపిసోడ్లోకి వెళదాం. లక్కగ్రహం మంటల్లో బూడిదగా మారిన తర్వాత పాండవులు రాత్రివేళ అరణ్య ప్రాంతంలోకి ప్రవేశించారు. ఆ అడవుల్లో చీకటి, జంతువుల గర్జనలు, ఆకలితో అలమటించే పరిస్థితి. అయినా కుంతీతో కలిసి పాండవులు ముందుకు సాగారు. భీముడు తన శక్తితో అన్నలను తల్లిని రక్షించాడు. ఒకవైపు జంతువుల దాడులను ఎదుర్కొంటూ మరోవైపు ఆహారం కోసం వేటాడుతూ రాత్రింబవళ్లు వార్ని కాపాడాడు. అర్జునుడు తన విల్లుతో వేటాడి అన్నలకు ఆహారం సమకూర్చాడు. యుధిష్ఠిరుడు అందరికీ ధర్మం మనతో ఉంది, భయపడకండి అని ధైర్యం చెప్పాడు. కౌరవులు మాత్రం హస్తినాపురంలో ఆనందంగా పాండవులు బూడిదయ్యారు అని పండుగ జరుపుకున్నారు. ఒక రాత్రి పాండవులు అరణ్యంలో ఒక ప్రాంతంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ ప్రాంతంకి దగ్గర్లో హిడింబాసురుడు అనే రాక్షసుడు మరియు అతని సోదరి హిడింబ నివసిస్తున్నారు. హిడింబాసురుడు తన చెల్లెలు హిడింబకు ఆజ్ఞాపించాడు, మన వంటకు మానవ మాంసం తెమ్ము అని. హిడింబ మానవ మాంసం కోసం వెతుకుతుండగా అడవిలో పాండవులను చూసింది. కాని వారిలో భీముని రూపం చూసి ఆశ్చర్యపోయింది. భీముని శౌర్యం, వీరత్వం, రూపం చూసి ఆమె హృదయం ప్రేమతో నిండిపోయింది. ఆమె భీముని దగ్గరికి వెళ్ళి, నేను నిన్ను ప్రేమించాను, నా సోదరిని ఆజ్ఞలు పాటించను, నువ్వు నీ అన్నలు తల్లి సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పింది. అంతలో హిడింబాసురుడు అక్కడికి వచ్చి ఆగ్రహంతో భీమునిపై దాడి చేశాడు. అరణ్యం మొత్తం వారి పోరాట గర్జనలతో మార్మోగిపోయింది. ఈ పోరాటంలో ఎవరు గెలిచారు మరియు హిడింబ ప్రేమ ఏమైందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడు ఈరోజు ప్రశ్న, పాండురాజు భార్యలు ఎవరు? మీ సమాధానం కామెంట్లో రాయండి. జవాబు మన నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. For more episodes please like, share and subscribe.